హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఇది మా కొత్తపల్లి కొబ్బరి మామిడి చెట్టు. ఇప్పుడు అంతా పూత మీద ఉన్నది. దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్దామని. ఇలాగే నేరేడు అన్నీ మావి అన్నీ బ్లూమింగ్లో ఉన్నాయి. వీటికి నేనేమేమి తీసుకుంటున్నానో చెప్తున్నాను. నేను పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తాను, మొక్క మొదలు వేస్తున్నాను. అలాగే బాగా పూత నిలబడి పిందె బాగా కట్టాలి అంటే మనం పశువుల పెంట, పశువుల ఎరువు ఇవ్వాలండి. నేను బాగా మాగిన పశువుల ఎరువు ఇచ్చాను. నెక్స్ట్ నేను ఇది బాగా పింజి పెరగడం కోసం అని పొటాషియం అవసరం. పొటాషియం అవసరం కాబట్టి నేను అరటిపళ్ళు ద్రావణం రెడీ చేసుకున్నాను. అరటిపళ్ళు ద్రావణం కూడా ఇస్తాను. కొద్దిగా పింజ నిలబడిన తర్వాత నేను పప్పుల మొలకెత్తించి పప్పుల ద్రావణం ఇద్దాం అనుకుంటున్నాను. అవి నేను గోధుమలు, కొమ్ము శనగలు, పెసలు తీసుకొచ్చుకున్నాను. వాటిని ఏం చేయాలంటే ఒక రోజు 24 అవర్స్ నానబెట్టి ఓ 24 అవర్స్ మూట కడితే మొలకలు వస్తాయి. ఆ మొలకల్ని మిక్సీ పట్టి దాన్ని ద్రావణం తయారు చేసి దానికి 1:10 కానీ 1:5 కానీ కలిపి ఆ ద్రావణాన్ని ఒక 3 రోజులు ఉంచుతానండి. కొద్దిగా బెల్లం వేసి ఉంచిన తర్వాత 3 రోజుల తర్వాత దానికి వాటర్ కలిపి మొక్కలు మొదల్లో పోద్దామని అనుకుంటున్నాను. ఇంకా అదొక్కటి చెయ్యాలి. అది కొంచెం పింజి కడుతుండగా చేద్దాంలే అని ఆగాను. ఇప్పుడు మాత్రం నేను మజ్జిగ ద్రావణం ఇచ్చాను, పశువుల పెంట వేసాను. ఈ మామిడి మొక్క చూసారా, ఇది ఫస్ట్ మాకు ఇంటి వెనకాతల ఒకటి ఉన్నదండి, కొత్తపల్లి కొబ్బరి కాకుండా ఎర్రరిటి. దానికి కాయలు వచ్చాయి. ఆ టైంలో ఏమైందంటే మంచు బాగా కురిసి పూతంతా రాలిపోయింది. ఇది ఒకటి పండు చాలా బాగుందన్నారు మా వారు తిని, చాలా టేస్ట్ అమ్మ చెప్పలేను అన్నారు. అంటే అంత రుచిగా ఉందన్నమాట. మనం సొంతంగా ఆర్గానిక్గా పండించుకున్నాం కదండి, చాలా టేస్ట్ ఉంటాయి. మీరంతా కూడా ఇప్పుడు పూత పింజి మీద ఉన్నట్లకి అందరూ ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన పూసిన ప్రతి పువ్వుని మనం కాపాడుకోవచ్చు. ప్రతి పువ్వు మనకి నిలబడుతుంది, కాపాడుకోవచ్చు అన్నమాట. మీకు ఎప్పుడూ చెప్తుంటాను కదా, మనం కష్టపడితే అది ఫలితాన్ని ఇస్తుంది అని. అది పూత ఇస్తుంది, దానికి తగిన పోషకాలు ఇస్తే మనకు తిరిగి ఫలితాన్ని ఇస్తుంది. మామిడి చెట్టు, మామిడి సీజనల్ కదండి ఇది. కొత్తపల్లి కొబ్బరి మంచి టేస్ట్, చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ కొద్దిగా కాసింది, ఈ ఇయర్ ఫుల్ బ్లూమింగ్ బాగా వచ్చిందండి. మామిడి చెట్టు అంతా పూత వచ్చింది, చాలా సంతోషంగా ఉన్నది. మా కష్టానికి ఫలితం వస్తుంది. ఇది తెల్ల నేరేడు. దీన్ని లాస్ట్ ఇయర్ అంతా పూత సరిగ్గా రాలేదని నేను కోపడ్డాను. అందరూ అన్నీ పూస్తున్నాయి, నువ్వే రావటం లేదు అని. ఇప్పుడు అన్నానని కోపం వచ్చి పూత వచ్చింది. మొక్కలకు మాటలు వినిపిస్తాయి, అర్థమవుతాయండి.
అర్థమైంది, దానికి పూతనిచ్చింది. అది ఇచ్చింది పూతని ఇప్పుడు నేను నిలబెట్టుకోవాలి జాగ్రత్తగాను. అన్ని లిక్విడ్స్ ఇచ్చి కుండీ సైజు చూశారు కదా, 2 అడుగులు 1 అడుగును పావు వెడల్పండి. బాగా పూసింది, అంతా పూతొచ్చింది. తెల్ల నేరేడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మల్బరీ అండి. కటింగ్ పెట్టేశాను. కటింగ్ చేసిన ప్రతి దగ్గర మళ్ళీ చిగురించి నాకు ఫలితాన్ని ఇస్తున్నది. చెట్టుకి మనిషికి అదే తేడా అండి. మనిషికి ఎంత సాయం చేసినా ఆ నిమిషంలోనే మనం సాయం చేసినప్పుడే గుర్తుంటాం, కానీ తర్వాత మనం ఎవరో గుర్తుండం కూడాను. అదే చెట్టుకి తనకి హాని చేశాను నేను నిజంగానే, పాపం దాని బ్రాంచెస్ కట్ చేసి అయినా సరే అది నాకు ఫలితాన్ని ఇస్తుంది. చెట్టుని మర్చిపోలేనిది చెట్టు. అందరూ కూడా చెట్లు నాటండి, చెట్లను పెంచండి, మీరు మంచి ఫలితాన్ని తీసుకోండి. ఎందుకంటే ఏమీ ఆశించకుండా మనకు ఫలితాన్ని ఇచ్చేది ఏదంటే చెట్టు ఒక్కటే. తన స్వార్థం కోసం కాదు, అది మన కోసమే పూస్తుంది, మన కోసమే కాస్తుంది. మనం కొంచెం దానికి నీళ్లు పోసి తగిన సదుపాయం చేస్తే చాలు. తెల్ల నేరేడు ఇదండి. బత్తాయ చూసారా తేనెటీగలు ఎలాగాడుతున్నాయో, అస్సలు ఎంత కమ్మనైన వాసనోనండి. ఆ పువ్వుల వాసన ఎంత మధురంగా ఉన్నదో అసలు. ఆ పక్కకి వెళ్ళామంటే ఏ పెర్ఫ్యూమ్లు పనికిరావండి, అంత ఇదిగా ఉన్నాయి. పూర్తిగా ఫుల్గా పూసింది. మేడ మీదకి వెళ్ళామంటే చాలు, మొత్తం పువ్వుల వాసన ఎంత బాగుంటుందో. తేనెటీగలు విడిచిపెట్టి వెళ్ళడం లేదు, అక్కడే ఉంటున్నాయండి మొత్తం. Last year, before last year కూడా మాకు బత్తాయి కాసింది. మంచి రకం వెరైటీ అండి, చాలా టేస్ట్గా తీయగా ఉంటుంది ఇది కూడాను. బత్తాయి చెట్టు పూర్తిగా పూసింది. బత్తాయి పూత చాలా నిండుగా వచ్చింది. చాలా మంచి స్మెల్ అండి, అసలు ఎంత మంచి వాసనో చెప్పలేను. ఎంత కాస్ట్ పెట్టి పెర్ఫ్యూమ్ తెచ్చుకున్నా అంత మంచిమైన మధురమైన స్మెల్ రాదు, అంత మంచి వాసన. ఇప్పుడు ఇది నారింజ చెట్టు అండి, స్వీట్ నారింజ. 360 రోజులు పూత కాపుతోటి ఉంటుంది ఎప్పుడు కూడాను. నిత్యం ఎప్పుడు కాయలు ఉంటాయి, మళ్ళీ పువ్వు ఉంటుంది, పింజలు ఉంటాయి. మంచి పసుపు రంగు వచ్చిందంటే కాయ చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది.
ఇది కూడా నారింజ కూడా ఈజీగా పెంచుకోవచ్చు. దీనికి ఇప్పుడు వీటిలన్నిటికీ నేను ఇవన్నీ ఇస్తున్నానండి. పశువుల ఎరువు, మజ్జిగ, అరటిపళ్ళు ద్రావణం, తర్వాత ఇవి గింజలు పప్పు ధాన్యాలతోటి కూడా తయారు చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఫలితాన్ని ఇస్తున్నప్పుడు వాటికి సేవ చేయాలి కదా. ఇది టేబుల్ నిమ్మ అంటాం కదండి, అది టేబుల్ నిమ్మ. టేబుల్ నిమ్మ బాగా కాస్తుంది. ఇది ఎప్పుడు మునగ చెట్టు, మునగాకు, మునగ పువ్వు, మునగ కాయలు అన్నీ కూడా మనకు ఉపయోగమే. ప్రతి టెర్రస్ గార్డెన్లో మునగ చెట్టు పెంచుకోండి. ఎప్పుడు నేను చెప్పే ఒక మంచి మాట చెప్తాను, తల్లి దైవంతో సమానం. కానీ అన్ని విధాల అన్ని అవయవాలు బాగున్నప్పుడు ఆ పిల్లల్ని పెంచిన తల్లి కన్నా అంగవైకల్యం, జీవితాంతం మానసిక వికలాంగత ఉన్న పిల్లల్ని పెంచే తల్లిని మనం ఏమనాలండి? నేనైతే దేవత అంటాను. తల్లిని మించిన దైవమే లేదు అస్సలు. అన్నీ బాగుంటే అందరూ పెంచుతారు, కానీ ఏ అంగవైకల్యం ఉన్న పిల్లల్ని పెంచిన తల్లే నిజంగా దేవత అండి. తల్లే దైవం, మళ్ళీ అందులో ఆవిడ ఇంకా దేవత. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది సూర్యనామ చెర్రీ. ఇది నేను లాస్ట్ ఇయరే తెచ్చుకున్నానండి. ఇంత నిండా పువ్వు వస్తుందని, ఇలాగా కాపు వస్తుందని కూడా నాకు తెలియదు. 2-3 కాయలు వచ్చాయి. చిన్న యాపిల్ లాగా ఉండి గుమ్మడి పండు షేప్లో ఉంటుంది, యాపిల్ కలర్ ఉంటుంది, చిన్న చిన్న పళ్ళు, టేస్ట్ చాలా బాగుంటుందండి. లోపల గింజ ఉంటుంది. సూర్యనామ చెర్రీ. ఇది కూడా రిచ్ సి విటమిన్ ఉన్నదంట దీంట్లోనే. అసలు ఆ బ్లూమింగ్ చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉందండి, అంత పూత ఎలా వచ్చింది అనేసి. కుండీ సైజు కూడా చూశారు కదా, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీకు అందరికీ మంచి మంచి విషయాలు చెప్పాలని నాకున్నది, నన్ను ఎంకరేజ్ చేయండి. దాని పక్కన ఉన్నది దానికి ఒక స్టోరీ ఉందండి. ఆ చిక్కుడు చూపిస్తాను. అదేంటంటే మనకి డిసెంబర్ నెలలోనే వస్తాయి కదండి బీన్స్. ఆ బీన్స్ గింజలు మొలకొచ్చిన ఉంటే తీసుకొచ్చి పైన వేసాను. అవి చక్కగా పూత పింజితోటి ఉందండి అదంతాను, క్రేపర్ అంతాను. అదిగోండి ఆ చిక్కుడు తీగ, అది కూడా నాకు చాలా సంతోషంగా ఉన్నది. తర్వాత మా వాకిట్లోనే అక్కడ అక్కడ పడి మొలిసిన టమాటా మొక్కలన్నీ తెచ్చి కిందనే అక్కడ వేసుకున్నాను టెర్రస్ మీద. అవి కూడా నిండా కాయలు పింజలతోటి ఉన్నాయి. అది కూడా చాలా సంతోషంగా ఉంది. కాస్మోస్ పువ్వులు అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, ఎన్ని పువ్వులు పూస్తున్నాయో. దానివల్లనే మాకు పాలినేషన్ బాగుండి వస్తున్నాయి. కొన్నాళ్ళు పడి లెగిస్తే తీసేసేదాన్ని, ఇప్పుడు తీయట్లేదు. ప్రతి మొక్కని పడిన దాన్ని ప్రతిదాన్ని పూయనిస్తున్నాను అనమాట.
ఇది సూర్యనామ చెర్రీ చూశారు కదా. ఇగోండి టమాటాలు. టమాటాలన్నీ కూడా ఫుల్గా గుత్తులు గుత్తులుగా కాయలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన మంచి మాట విన్నారు కదా. అన్నీ బాగున్న పిల్లల్ని పెంచే తల్లి దేవత. అంగవైకల్యం ఉండి అనారోగ్యంతో ఉండి జీవితాంతం వాళ్ళకి సేవ చేసే తల్లిని ఏమనాలో మీరే చెప్పండి. ఇంకా ఆ తల్లికి మనం పేరు చెప్పడానికి లేదు. ఇది స్వీట్ లెమన్ అండి, డైరెక్ట్గా తినేవచ్చు. రిచ్ విటమిన్స్ ఉంటాయి. డైరెక్ట్ ఫ్రూట్ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా అందరూ పెంచుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ మా నేరేడు చెట్టుని చూపిస్తున్నాను. మా పక్కనే మినీ జామ్ ఉంది కానీ ఇంకా కాపు అది లేదు. అది కూడా రావాలని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, thank you. నమస్తే.